అందరికీ నమస్కారం. ఎక్కడైనా మహేశ్వరుని ఆలయంలో నందీశ్వర స్వామి మనకి దర్శనమిస్తారండి. కానీ నందీశ్వర స్వామికి ప్రత్యేకంగా ఆలయం ఉందన్న విషయం మీకెవరికైనా
అయితే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. భీమవరంకి దగ్గరలో చలివేంద్ర చెరువు అనే గ్రామంలో నందీశ్వర స్వామి పూజలు అందుకుంటున్నారు.
సుమారుగా 200 సంవత్సరాల క్రితం బొక్కవారి ఇంట్లో ఆవుకి గంటలతో పాటు దూడ అయితే జన్మించడం జరిగిందటండి. ఆ దూడ 3 రోజుల తర్వాత మరణించడం మరణించిన దూడని ఇప్పుడు ఆలయం ఉన్న ప్రదేశంలో పూడ్చిపెట్టడం జరిగింది.
ఆ అక్కడ పూడ్చిపెట్టిన దూడ ఏదైతే ఉందో ఒక 100 సంవత్సరాల తర్వాత విగ్రహ రూపంలో బయటపడడం జరిగింది. అప్పటి నుంచి ఆ గ్రామ ప్రజలందరూ కూడా స్వామివారికి గుడి కట్టించి తర్వాత పూజలు చేస్తూ సేవిస్తూ తరిస్తున్నారు.
అయితే
తెలుగు రాష్ట్రాల్లోనే నందీశ్వర స్వామి ఆలయం ఎక్కడా లేనటువంటి విధంగా మన చలివేంద్ర చెరువు గ్రామంలో ఉంది. ఈయనకి మరొక పేరు మహానందీశ్వర స్వామి లేదా యోగ నందీశ్వర స్వామి, ప్రసవ నందీశ్వర స్వామి అని పిలుస్తారు.
ఇక్కడ మరొక విషయం ఏంటంటేనండి, స్వామివారికి నువ్వుల నూనెతో 3 అమావాస్యలు అభిషేకం చేయించినట్లయితే సకల దోషాలు, అప్పుల బాధలు తీరుస్తారని భక్తుల యొక్క
సంతానం లేని వాళ్ళు 8 ఆదివారాలు వచ్చి స్వామివారికి పూజ జరిపించినట్లయితే సంతానం కలుగుతుందండి. ఇక నిత్యం పూజలు చేస్తూ సంవత్సరానికి ఒక ఉత్సవాలు అయితే జరిపిస్తారండి. అది కూడా మే నెలలో జరుగుతాయి. మీరు కూడా ఈ టెంపుల్ని ఒక్కసారైనా విజిట్ చేయండి. Thanks for watching.